ప్రభువు మీతో ఉందురుగాక. మీ ఆత్మతో ఉందురుగాక. పునీత యోహాను రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. ప్రభువా, మీకు యోహాను సువార్త 6వ అధ్యాయము పవిత్ర వచనములు 52వ వచనము నుండి 58వ వచనం వరకు. యోహాను సువార్త 6వ అధ్యాయము 52వ వచనము నుండి 58వ వచనం వరకు. అంతట యూదులు ఒకరితో ఒకరు, మనము భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనిషి కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగనే తప్ప మీలో జీవం ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాడు నాయందును నేను వానియందును ఉందును. జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను. అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఇది ఏ పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. మీ పితరులు మన్నాను భుజించియు మరణించిరి. అట్లు కాక ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును అని సమాధానము చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. Praise the Lord. Praise the Lord. Praise, praise, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మానవుడు శరీరము ఆత్మ కలయికే మానవుడు. మానవుడు అంటే ఏమిటి? శరీరము ఆత్మ కలయికే మానవుడు. శరీరాన్ని మనము ఆరోగ్యంగా ఉంచుకోవటానికి మంచి ఆహారాన్ని, మంచి భోజనాన్ని, మంచి ఎక్సర్సైజు, మెడిటేషను, ఇంకా ఇతరమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఎందుకంటే మనం మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మన శరీరాన్ని మనం ఎప్పుడు ఫిట్గా ఉంచుకోవాలంటే ఈ పనులు చేస్తాం. మరి మానవుడు కేవలము శరీరము మాత్రమే కాదు, మానవుడంటే శరీరము, ఆత్మ కలయిక. మరి ఆత్మను మనం పోషించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఈరోజు క్రీస్తు ప్రభు నేను చదివినటువంటి ఈ సువిశేష పట్టణంలో మన ఆత్మను రక్షించుకోవాలంటే, మన ఆత్మను బలపరుచుకోవాలంటే, మన ఆత్మను శరీరంలాగా ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే మనము క్రీస్తు ప్రభు శరీర రక్తాలని భుజించాలని ప్రభువే చెప్తూ ఉన్నారు. మరి ఈరోజు ప్రత్యేకంగా మన యొక్క బిడ్డలు మొదటిసారి ఈ దివ్య శరీర రక్తాలను భుజించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు తల్లిదండ్రుల యొక్క, గురువుల యొక్క, ఇంకా స్నేహితుల యొక్క, బంధుమిత్రుల యొక్క వాళ్ళ యొక్క సలహాలను, వాళ్ళ యొక్క సూచనలను పాటిస్తూ జీవిస్తున్నటువంటి వీరికి ఈరోజు ప్రత్యేకంగా క్రీస్తు ప్రభు వారితో జ్ఞానస్నానం తీసుకున్న తర్వాత తన శ్రీ సభలో సభ్యులుగా అయిన తరువాత పవిత్రులలో, క్రైస్తవ సంఘములో పవిత్రులుగా నిలిచిన తరువాత ఇంకా ఎక్కువగా ఈ యొక్క ఆధ్యాత్మికపరమైనటువంటి ఈ యొక్క ప్రయాణంలో వారిని ఎల్లప్పుడూ బలపరచటానికి, వారితో కలంతకాలం ఉండటానికి ఇదిగో ఈరోజు ప్రభువు తన శరీర రక్తాలుగా వారిలోనికి వేంచేసి వస్తున్నటువంటి ఈ తరుణములో మనమందరము సంతోషిస్తూ ఉన్నాం, ఆనందిస్తూ ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది క్రీస్తు ప్రభువే ఏర్పాటు చేసినటువంటి ఈ దివ్య సంస్కారం. మనకి ఎన్ని దివ్య సంస్కారాలు ఉన్నాయి పిల్లలు? 7. ఏంటా దివ్య సంస్కారాలు?
మొట్టమొదటి పాప సంకీర్తనం కాదు, మొట్టమొదటిది ఏంటి? జ్ఞానస్నానం. మీరు జ్ఞానస్నానం తీసుకున్నారా అందరూ? మొట్టమొదటి సాంగ్యము దివ్య సంస్కారము జ్ఞానస్నానం. నిన్న దివ్య బలి పూజలో జ్ఞానస్నానం అంటే ఏమిటో మనం ధ్యానించాం. జ్ఞానస్నానం అంటే ఏమిటి? జన్మ పాపముల నుండి, కర్మ పాపముల నుండి, ఇతర పాపముల నుండి, మళ్ళీ కల్ముషము నుండి పోగొట్టి దేవునికి తిరుసభలో బిడ్డలుగా చేసేటువంటి దివ్య సంస్కారమే జ్ఞానస్నానం. జ్ఞానస్నానం తీసుకున్నారు మీరు, తిరుసభలో ఈ యొక్క సంఘములో సభ్యులయ్యారు. జన్మపాపము నుండి, కర్మపాపము నుండి మిమ్మల్ని విముక్తి చేసుకుని దేవుని యొక్క బిడ్డలుగా మీరు ఏర్పాటు చేసుకున్న తర్వాత, జన్మపాపము తొలగిన తర్వాత మనం ఎప్పుడు పాపం చేయలేదా? మానవుడన్న తర్వాత ఏదో తప్పులు చేస్తాడు. మరి దానిని జన్మపాపము జ్ఞానస్నానం ద్వారా ఏ విధంగా మనం తొలగించుకుంటామో అదే విధముగా క్రీస్తు భగవానుడు మరొక దివ్య సంస్కారాన్ని మనందరికీ ఆయన ఏర్పాటు చేశారు. ఆ దివ్య సంస్కారం ఏమిటి? మనం చేసినటువంటి పాపాలను పరిహసించేటువంటి, మనం చేసేటువంటి పాపాలను ఆయన ఈ దివ్య సంస్కారం ద్వారా మన నుండి తొలగిస్తూ ఉన్నాడు. ఒక అభిషక్తుడైనటువంటి గురువు చేత మనం ఎప్పుడైతే ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడతామో మన పాపాలన్నీ క్షమించబడతాయి. అదే సంస్కారము పాప సంకీర్తన. నిన్న చేశారా మీరు? నిన్న పాప సంకీర్తనము చేశారా? ఈ దివ్య సంస్కారం అనేది క్రీస్తు ప్రభువే మనకిచ్చారు. శిష్యులతో ఆయన చెప్పినటువంటి ఈ యొక్క ఆజ్ఞ ఏమిటంటే, మీరు ఏ పాపమునైనా దేనినైనా మీరు భూలోకములో బంధిస్తే అది బంధించబడుతుంది, పరలోకములో అది బంధింపబడుతుంది. తద్వారా ఇది ప్రభువే ఏర్పాటు చేసినటువంటి సంస్కారం ఈ పాప సంకీర్తనం. మరి ఈరోజు ముఖ్యంగా మీరు తీసుకునేటువంటి ఈ సంస్కారం ఏమిటి? దివ్య సప్రసాదం. మరి దివ్య సప్రసాదం అంటే ఏమిటి?
గోధుమ అప్పము యొక్కయు ద్రాక్షారసము యొక్కయు గుణములలో యేసునాథుని దివ్యాత్మ, దివ్య శరీరము, దివ్యాత్మము, దైవ స్వభావము కలిగి ఉన్నటువంటిదే వేంచేసి ఉన్న దివ్య సంస్కారం. ఏమేమి స్వభావాలు ఉన్నాయి? దేవునిలో ఉన్నటువంటి అన్ని స్వభావాలు ఇదిగో మీరు స్వీకరించేటువంటి ఈ శరీరంలో, ఈ రక్తంలో దాగి ఉన్నాయి. చూడండి, ఎంత మనం అర్థం చేసుకునేటువంటి మధురమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి సాంఖ్యం. మరి ఎంత పవిత్రము ఈ దివ్య సంస్కారాన్ని, దివ్య సప్రసాదాన్ని మీరు లోకొంటూ ఉన్నారు. ఇది క్రీస్తు ప్రభువే స్వయముగా శిష్యులతో చెప్పినటువంటి మాట. లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనములో, లూకా సువార్త 22వ అధ్యాయము 19వ వచనములో క్రీస్తు ప్రభువే స్వయాన ఆయన అప్పుడు యేసు రొట్టెను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి దాన్ని త్రుంచి వారికి వసుకుచు, ఇది మీ కొరకు అర్పింపబడినటువంటి నా శరీరం. చూడండి, కడరాత్రి భోజనములో శిష్యులందరితో కలిసి ఆయన ఏర్పాటు చేసినటువంటి ఈ దివ్య సంస్కారం. దీనిని మీరు నా జ్ఞాపకార్థముగా చేయండి. అంటే ప్రతిరోజు మనం ఈ దివ్య సప్రసాదం, ఈ దివ్య బలి పూజలో మనము కొనియాడుతున్నామంటే ఎవరి జ్ఞాపకార్థం ఈ దివ్య బలి పూజ జరుగుతుంది? ఎవరి జ్ఞాపకార్థం? క్రీస్తు ప్రభు. ఆయన 2000 సంవత్సరాలు పైబడి చేసినటువంటి ఈ కడరాత్రి భోజనాన్ని మనము ఒక పవిత్రమైనటువంటి విశ్వాసమైనటువంటి సంఘంగా చేరి ఆయన జ్ఞాపకార్థము మనము కొనియాడు. ఇది క్రీస్తు ప్రభువే తండ్రి దేవునికి అర్పించినటువంటి కృతజ్ఞత బలి. దివ్య బలి పూజ అంటే కృతజ్ఞత. దేవునికి మన కోసం తన తండ్రికి అర్పించినటువంటి ఈ కృతజ్ఞత బలి, పవిత్రమైనటువంటి బలి.
అందుకనే మనం ఈ యొక్క దివ్య బలి పూజలో మనం అంత ప్రాముఖ్యం ఇస్తాం. మనం ఈ దివ్య సప్రసాదానికి, దివ్య బలి పూజకు మన కథోలిక సంఘంలో ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తాం. మరి దివ్య సప్రసాదం పొందే సమయంలో మనకు కలిగేటువంటి అనేకమైనటువంటి లాభాలు, ఈ దివ్య సప్రసాదాన్ని పొందడం ద్వారా మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి? ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో ప్రభు చక్కగా చెప్తూ ఉన్నారు. ఈ దివ్య సప్రసాదాన్ని, ఈ దివ్య శరీరాన్ని, ఈ దివ్య రక్తాన్ని మనము భుజించి పానం చేస్తే మనకు కలిగేటువంటి అనేకమైనటువంటి మేలులు, అనేకమైనటువంటి మహిమలు మనం పొందుతామని ప్రభువే స్వయముగా చెప్తూ ఉన్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనములో చూసినట్లయితే, నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాడు నిత్య జీవాన్ని పొందుతాడు. Praise the Lord. నిత్య జీవాన్ని పొందుతాడు. మనం జీవిత యాత్రలో మన చివరి యొక్క ఆశయం ఏమిటి? పరలోక భాగ్యం చేరాలి, క్రీస్తు ప్రభు సన్నిధికి చేరాలి అనేటువంటి తృష్ణ, ఆశ మన అందరిలో ఉంది. ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇటువంటి నిత్య జీవం మీరు పొందాలంటే మీరు చేయాలి, నా యొక్క శరీరాన్ని భుజించాలి, నా యొక్క రక్తాన్ని పానం చేయాలి. అర్థమైందా? మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని దీవించాలి, మీ పరీక్షలు బాగా రాయాలి, మీకు మంచి భవిష్యత్తు రావాలి, మీ జీవితంలో మీరు స్థిరంగా స్థిరపడాలి అంటే దివ్య బలి పూజలో పాల్గొని క్రీస్తు శరీర రక్తాలు మీరు భుజించాలి. ఈ రోజు నుండి అది దేవుడు మీకు ఇచ్చినటువంటి గొప్ప వరం. ఈ రోజు నుండి మీరు దేవునికి ఇచ్చేటువంటి ప్రతిజ్ఞ, ఈ రోజు నుండి దేవుడు మీతో ఏర్పాటు చేసుకునేటువంటి ఆ పవిత్రమైనటువంటి బంధం, అనుబంధం, చెరగని విరగని విడిపోనటువంటి బంధం. మరి అటువంటి బంధంలోకి అడుగు పెడుతున్నటువంటి మీరు ఈరోజు ప్రభుకి ప్రతిజ్ఞ చేయాలి. ఏమని ప్రతిజ్ఞ చేయాలి? ఆదివారంలోను అప్పు పండుగల్లోనూ శరీరమైన కష్టమైన పనులు చేయక దివ్య పూజలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని లోకుంటానని మీరు ప్రతిజ్ఞ చేయాలి. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు, హాస్టల్కి వెళ్తారు, తర్వాత పెద్దవాళ్ళు అవుతారు, ఇంకా ఇతర దేశాలకు వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, నేను మొట్టమొదటిగా చెప్పాను, మన క్రైస్తవలో ఉన్నటువంటి ఆ గొప్ప ఔన్నత్యం ఏమిటంటే ప్రపంచ నలుమూలలకు వెళ్ళినా దివ్య బలి పూజ జరుగుతుంది. మనం ఏ విధంగా జరుపుతున్నామో ప్రపంచ నలుమూలల అదే జరుగుతుంది. మరి ఈరోజు నుండి మీరు ఈ యొక్క బలి పూజలో పాల్గొని క్రీస్తు ప్రభు శరీరక్తాలు మీరు భుజించాలి. అదే మీరు చేయవలసినటువంటి దేవునికి ఇచ్చేటువంటి మీ యొక్క ప్రతిజ్ఞ. అదేవిధంగా ఈరోజు ప్రభు చెప్తూ ఉన్నాడు, 6వ అధ్యాయము 56వ వచనం, నా శరీరము భుజించి నా రక్తము పానము చేయువాడు నా యందును నేను వాని యందును ఉందును. చూడండి, ఈరోజు నుండి మీరు ఒంటరిగా ఉండరు మీరు. అందుకని చెప్పాను, ఇప్పటి నుండి మీ తల్లిదండ్రులు మీకు ఒక పాట నిర్ణయించారు, మీకు తోడుగా ఉన్నారు. ఈరోజు నుండి మిమ్మల్ని సృష్టించినటువంటి దేవుడే మీలో ఉంటాడు. ఏ విధంగా ఉండగలడంటే ఆయన యొక్క శరీరాన్ని రక్తాన్ని మీరు భుజించితేనే తప్ప. చెప్తూ ఉన్నాడు కదా, నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయువాడు నా యందును నేను వాని యందును ఉంటానని. మరి ఈ రోజు నుండి మీరు ప్రభుని మోస్తూ ఉన్నారు. ప్రభుని మీరు ఎక్కడికి వెళ్ళినా తీసుకువెళ్తూ ఉన్నారు. మరియ తల్లి ఏ విధంగా అయితే గాబ్రియేలు సన్మనస్కుడు పవిత్రాత్మ సర్వేశ్వరుని చేత మరియ తల్లి గర్భము ధరించిందని శుభ సమాచారం చెప్పినప్పటి నుండి మరియ తల్లి గర్భములో తన శిశువుని ఎలిజబెత్ అమ్మకు ఆమెను సందర్శించడానికి మోసుకుని పోయింది, ప్రపంచానికి చాటి చెప్పింది. ఎప్పుడైతే క్రీస్తు ప్రభుని మోసుకుని తీసుకుని వెళ్ళిందో ఎలిజబెత్ అమ్మ ఆనందానికి హద్దులు లేవు. గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆనందంతో గంతులు వేశారని దేవుని వాక్యం చెప్తుంది. అదేవిధంగా మీరు కూడా క్రీస్తు ప్రభుని ప్రపంచానికి తెలియపరచాలి, క్రీస్తు ప్రభుని ప్రపంచానికి తీసుకువెళ్ళాలి, మీ కాలేజీలకి తీసుకువెళ్ళాలి, మీ హాస్టల్కి తీసుకువెళ్ళాలి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి ప్రభుని తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మీరు శరీర రక్తాలను భుజిస్తున్నారు కాబట్టి. చివరిగా 6వ అధ్యాయము 58వ వచనములో, ఇదియే పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఆహారము. మీ పితరులు ఎవరు? మన పితరులు అంటే ఇజ్రాయేలు ప్రజలు మన్నాను భుజించి మరణించారు. కానీ అట్లు కాక మీరు ఈ ఆహారాన్ని భుజించువారు ఎల్లప్పుడూ జీవించును. Praise the Lord, praise the Lord. మరి ఎల్లప్పుడూ మనం జీవించాలంటే, ఎల్లప్పుడూ మనము సంతోషంతో, ఆరోగ్యంతో, ఆనందంతో, ఆహ్లాదంతో, సఖ్యతగా, సమాధానంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? క్రీస్తు ప్రభు శరీర రక్తాలను భుజించాలి.